బర్త్డే రోజు లియోగాడి హడావిడైతే మామూలుగా లేదండి అసలు. కేక్ తొక్కేస్తాడేమో అని భయం వేసింది నాకు. రారా అంటే రాడే. ఎలా చూస్తున్నాడో చూడండి. ఏంట్రా ఈ హడావిడేంట్రా, కొత్త బట్టలు వేసుకున్నారు కదా పదండ్రా బయటికి కారులో వెళ్దాం అన్నట్టు. వాడికి ఏంటంటే అందరం కొత్త బట్టలు వేసుకున్నాం మంచిగా వేసుకున్నాం అనేటట్టుగా వెళ్ళిపోవాలి బయటికి. ఇంక ఇవన్నీ ఏమన్నా ఉంటే తర్వాత చూసుకుందాం, ముందు తిరిగేసి వచ్చేయాలి ఊరంతా. రారా నువ్వు వస్తే నేను కేక్ కట్ చేస్తాను రా అని అంటే ఈయనేమో నన్ను చేసేయంటే లేదు వాడు రావాలి అంటున్నాను. బతిమాలుగా బతిమాలుగా వచ్చాడండి. వచ్చి చూడండి కేక్ కట్ చేస్తుంటే అయిపోతే పదండి తొందరగా బయటికి వెళ్ళిపోదాం కేకులు తినిపించేసుకోండి అన్నట్టుగా. వాడు పెట్టిన తినడండి, అందుకే వాడికి పెట్టను నేను, అంత హెల్తీ కూడా కాదు. వాడు బర్త్డే రోజు అయితే కొద్దిగా అలా పెడతాను కానీ వాడు అసలు ఇష్టపడడు స్వీట్స్, కేక్స్, ఐస్ క్రీమ్స్ అవి ఏమీ తినడండి. చాలా హెల్త్ కాన్షియస్ అసలు. ఇది నెక్స్ట్ డే బర్త్డే అయిపోయింది కదా, నేను ఇంకా యాజ్ యూజువల్ క్లీనింగ్లోకి వెళ్ళిపోయాను. సరే అన్నీ వేసి దులుపుదామని పెట్టేవాడు వచ్చి కూర్చున్నాడు. నేను కూడా హెల్ప్ చేస్తాను మమ్మీ నీకు అన్నట్టు. మరి సరేలేరా అలా తిరిగి కూర్చుంటే ఎలా హెల్ప్ చేస్తావరా ఇటు తిరుగు అని అంటే ఓ అలా అంటావా అనేసి ఇల్లంతా ఒకసారి తిరిగేసి వచ్చి మళ్ళీ నా పక్కన కూర్చున్నాడండి. నేను అన్నీ క్లీన్ చేస్తున్నాను అనమాట. మనం డెకరేషన్ కోసం పెట్టే ప్రతి వస్తువుకి దానికి ఉండే పని దానికి ఉంటుందండి. మనం ఎంత అందంగా చూసుకోవాలి ఇల్లంతా అని పెంచుకుంటా పెంచుకుంటా వెళ్ళిపోతాం ఐటమ్స్, వాటి పని కూడా పెరుగుతూ ఉంటుంది. అన్నీ క్లీన్ చేస్తున్నాను నేను. వాడు కూడా అలా కూర్చున్నాడు అనమాట, నన్ను ఆనుకుని కూర్చున్నాడు చూసారా. అంటే వాడి ఫీలింగ్ నేను కూడా హెల్ప్ చేస్తున్నాను అనేమో మరి అలా దగ్గరకు వచ్చి కూర్చుంటాడండి పనంతా అయ్యేంత వరకు. నేను ఆ రాధాకృష్ణుల దగ్గర వేసిన ఆ స్టోన్స్ కూడా తీసి వాష్ చేస్తున్నాను అనమాట. అది అయిపోయిన తర్వాత ఇంకా చాలే నాన్న చాలాసేపు ఉన్నావు కదా వెళ్ళి పడుకో అంటే వెళ్ళడంట, అక్కడే కూర్చున్నాడండి. నేను ఒక్కొక్క ఆ లీవ్స్ అన్నీ క్లీన్ చేస్తాను అనమాట. ఒక్కొక్కటి క్లీన్ చేసేదాకా అలానే కూర్చున్నాడు నాతో పాటు. ఇదంతా అయ్యాక వెళ్ళి పడుకున్నాడు. అర్థమైపోయింది వాడికి నేను పేస్టును అవి తీసేటప్పటికి. చూడండి వాడు చూపు చూడండి. మరి నువ్వు కూడా అన్నీ క్లీన్ చేసాం కదా నువ్వు కూడా ఆలు పోసుకుందువు కానీ రా అని అంటే ఆ బెల్ట్ చూసి చూడండి, ఆ దొంగ చూపులు చూడండి. వేసానండి. స్నానం చేయించడానికి నాకు చుక్కలు చూపించాడు. లాస్ట్ టైము బయట చేయించామండి, కానీ బయట మరీ ఘోరం అండి. వీడు ఎంత ఉన్నాడు అసలు, వీడికి సెవెన్ హండ్రెడ్ ఛార్జ్ చేశారు. అమ్మో అనిపించింది. ఇంకా నేనే చేయిద్దాంలే అనేసి ఇంకా నేనే చేయిస్తున్నాను. వేడి నీళ్ళు తీసుకొచ్చి పెట్టారు వాళ్ళ డాడీ. ముందు బ్రష్ అయితే చేయించానండి. చాలాసార్లు చూపించాను, బ్రీడో పేస్ట్ అయితే యూస్ చేస్తాను నేను. చాలామంది అడుగుతూ ఉంటారు ఏం షాంపూ వాడుతున్నారు, ఏం పేస్ట్ వాడుతున్నారు అని. సగం చేయించుకున్న తర్వాత చూసారా వెళ్ళిపోయాడు మధ్యలో. వాడిది పెద్ద బాడీ బెల్ట్ కదా, ఆ బెల్ట్ అంతా ఉంటే ఇంకా బాడీ ఏం క్లీన్ అవుతుందని చెప్పి తీసాను నేను. తీస్తే పారిపోయాడు. రారా అంటే కరిచేస్తాడంట, రాడంట. దానికి ఎలాగైతే మళ్ళీ బెల్ట్ వేసి తీసుకొచ్చి స్నానం చేయించి ఆ బెల్ట్ అది వాష్ చేసి పెట్టానండి. అయిపోయిన తర్వాత నేను కూడా నీట్గా రెడీ అయిపోయి ఇల్లంతా ధూపం వేసామండి. ఎలా తిరుగుతుందో చూడరా అంటే చూస్తున్నాడు చూసారా. నాకు భయం వేసింది. అంటే చాలామంది రీల్స్లో పెట్టి ఇలా ఇల్లంతా పంపిస్తున్నారు కానీ నాకు ఎందుకు అది కరెంటుది కదా, అంత వేడివేడిది పెడితే ఏమన్నా అవుతుందేమో అని చెప్పి తీసేశాను. మొత్తానికి దసరాకైతే ఇల్లు, లియోగడి ఒళ్ళు ఇలా అయితే శుభ్రం చేసుకున్నామండి.